హాయ్ అండి, welcome to Amantha's world. ఈరోజు మీకు పచ్చి రొయ్యలు చింత చిగురు రెండూ కలిపి ఇగురు ఎలా చేయాలో మీకు వివరంగా చూపిస్తాను. క్లీన్ చేయడం దగ్గర నుంచి మీకు కర్రీ ఎండ్ అయ్యే వరకు నేను చూపిస్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మనం వేడి నీళ్ళు కాసుకొని ఆ వేడి నీళ్ళు ఈ రొయ్యల్లో వేసుకోవాలి. నేను కిలో రొయ్యలు తీసుకున్నాను. ఆ కిలో రొయ్యల్లో వేడి నీళ్ళు మరీ వేడిగా కాకుండా గోరువెచ్చగా సరిపోతుంది. ఆ వాటర్ పోసుకున్నట్లయితే మనము చాలా ఈజీగా రొయ్యలు చేసుకోవచ్చండి. కొన్నిసార్లు మనకి మార్కెట్లో ఇది వీలు కాకపోవచ్చు, జనాలు ఎక్కువ ఉండొచ్చు. కాబట్టి వా మనము తెచ్చుకొని ఇంటి దగ్గర ఈజీగా ఒక ఫైవ్ మినిట్స్లో చేసేసుకోవచ్చండి. అంత ఈజీగా వచ్చేస్తాయి. చూడండి, ఒక రొయ్యి తీసుకొని దానికి ఫస్ట్ హెడ్ తీసుకోవాలి. హెడ్ తీసుకున్న తర్వాత తోక పట్టుకొని లాగితే మొత్తం క్లియర్గా క్లియర్గా వచ్చేస్తుంది. ఈ విధంగా మనము ఒక్కొక్కటి రొయ్యి తీసుకొని చేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. ఇలా వన్ బై వన్ మనము తీస్ తీసుకున్న తర్వాత దాని దాంట్లో మనము కొంచెం కళ్ళుప్పు అండి, కళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ వేసుకోవాలి. వేసుకొని పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా రుద్దుకొని ఒక టూ times కడుక్కోవాలి.
Five times.
కడుక్కున్న తర్వాత ఇలా చేయడం వల్ల ఏంటంటే ఈ ఉప్పు మనము పసుపు వేసి ఎందుకు కడుగుతున్నాం అంటే ఇవి సముద్రమే కాబట్టి నీసు వాసన రాకుండా ఇలా చేస్తారు. అయితే ఇప్పుడు రొయ్య తీసుకొని ఆ హెడ్ మీద కనుక ఒక చిన్నగా కట్ చేసి కట్ చేసినట్లయితే మనకి లోపల ఒక సన్నని దారం లాంటి ఒక పేగు, దాని పేగు అంటారు, అది వస్తుంది. అది సన్నగా ఉంటుంది, దారంలా ఉంటుంది. అది తెలిసిన వాళ్ళు మాత్రమే తీయగలరు. ఆ విధంగా మనం కట్ చేస్తే కనిపిస్తుందండి లోపల. పెద్ద రొయ్యలకైతే మరి నల్లగా ఈజీగా తెలుస్తుంది, చిన్న రొయ్యలకి తెలియదు. కానీ మరీ చిన్న రొయ్యలకి అవసరం లేదు, మీడియం సైజు వాటికి తీసుకోవాలి. ఇలా తీసుకోకపోతే కనుక మనకి తినేటప్పుడు రొయ్యలు కసకసమని అది అంత ఇసుకలా అనిపిస్తుంది అనమాట, లోపల ఇసుకున్నట్టు. అందువల్ల ఇది చాలా వరకు చాలామందికి తెలియదండి. అది అది తీసుకోవాలి ఖచ్చితంగా. ఈ విధంగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చింత చిగురు, చింత చిగురు చాలామంది ఇదే సీజన్లో మనకి దొరుకుతుంది కాబట్టి వేసవిలోనే దొరుకుతుంది.
ఇది దీన్ని మనము ఏ మిక్సీ ఏం పట్టనవసరం లేదండి. చక్కగా కడిగేసి ఒక ఐదు నిమిషాలు ఆరబెట్టి దాన్ని ఇలా పౌడర్గా చేత్తోనే నలిపేసుకోవచ్చు. ఇలా నలుపుకోవడం వల్ల అది మెత్తగా పౌడర్లాగా అయిపోతుంది.
ఇది కొంతమంది ఏం చేస్తారంటే ఉడకబెట్టి పేస్ట్లా చేసి వేసుకుంటారంట.
ఆ మెత్తగా పౌడర్లా అయిపోయిన తర్వాత మనకి అందులో ఉన్నటువంటి కాడలు, చిన్న చిన్న కాడలు ఉంటాయి కదా, ఆ కాడలు తీసి పక్కన పెట్టుకోవాలి.
కానీ అలా కంటే ఇలా చాలా రుచిగా ఉంటుందండి. దాని యొక్క
అది ఈ విధంగానండి నేను మీకు మంచిగా నాన్ వెజిటేరియన్ ప్రియులకు ఇష్టమైన నేను రొయ్యలు ఇగురు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది ఫిష్ తినలేని వాళ్ళు కూడా వీటిని తింటారు, రొయ్యల్ని. రొయ్యలు అంటే అందరూ ఇష్టపడతారు, ఎందుకంటే ఏ ముళ్ళు ఉండవు కాబట్టి. చూడండి, నేను కిలో రొయ్యలు చేస్తే హాఫ్ కిలో రొయ్యలు అయ్యాయి. నేను తీసుకున్నది చాకు రొయ్యలండి. అంటే మరీ పెద్దవి కాకుండా చిన్నవి రా కాకుండా మీడియం సైజులో ఉన్న రొయ్యలు. ఇవి నిజంగా ఇగురికి ఈ సైజు చాలా బాగుంటాయి కాబట్టి నేను ఈ సైజు మాత్రమే తీసుకున్నాను. అందులోనూ దీనికి ముఖ్యమైన చింతకూర, చింత చిగురు. ఈ చింత చిగురు వేస్తే దాని రుచి అమోఘమండి. ఇప్పుడు దానికి కావాల్సింది నేను ఉల్లిపాయలు, కిలో రొయ్యలకి పావు కిలో ఉల్లిపాయలు తీసుకున్నాను. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అది అలా చేయడం వల్ల నిజంగా ఆ రొయ్యలు ఆ ఉల్లిపాయలు కలిపి ఉడకడం వల్ల ఆ టేస్టే డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మనం దానికి మసాలా కూడా వేసుకుంటాము. అల్లం వెల్లుల్లి మామూలే. దీనికి మసాలా ఏంటంటే ధనియాలు, జీలకర్ర, ఇలాచి, లవంగ, దాల్చిన చెక్క, అంతేనండి, ఇంకేమీ అవసరం లేదు. వాటిని మనము మసాలా చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఈ మసాలా అనేది మనం తర్వాత చేసుకోవచ్చు, కర్రీ పో మనం ప్రిపేర్ చేస్తూనే చేసుకోవచ్చు. ఇప్పుడు కడాయి పెట్టాం కదా, కడాయి పెట్టి ఇప్పుడు నేను మీకు ఈ మధ్య నేను మట్టి వాటిల్లోనే వండి చూపిస్తున్నాను కదా, ఇదిగో చూడండి. కానీ ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. మట్టి దాకలో కానీ మట్టి కడాయిలో కానీ వండడం వల్ల చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఆయిల్ పోసుకున్నాం కదా, కొంచెం ఎక్కువే పోసుకోండి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఈ రొయ్యలు బాగా పిండేయాలి, వాటర్ అస్సలు ఉండకూడదు. వాటర్ లేకుండా మనము పిండి ఆయిల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా మనము రొయ్యలన్నీ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము కొంచెం వాటర్లా వస్తుందండి, ఆయిల్తో ఆ వాటర్ కలిసిపోద్ది. ఇంకా మళ్ళీ మనకి వాటర్ మళ్ళీ ఎక్కువ వేసే అవసరం ఉండదు. ఇప్పుడే మనము ఏం చేయాలంటే తరిగి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనము కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఎప్పుడు ఉల్లిపాయ మంచిగా ఉడకాలి అని అనుకుంటే మనము సాల్ట్ వేసుకోవాలి. ఒక చిటికెడు సాల్ట్ మనము పై పైన వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని మనము ఇంకా దాన్ని ఒక ఒక ఫైవ్ మినిట్స్ వదిలిపెట్టాలి. ఫైవ్ మినిట్స్ అయితే పడుతుందండి ఉల్లిపాయలు అవి నలిగేసరికి. వదిలిపెట్టేసి ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కుమ్ముకోవాలి. నేను ఎప్పుడు కర్రీ చేసేటప్పుడు పక్కన రోల్లోనే మసాలా అనేది నేను ఎప్పుడు దీంట్లోనే చేసుకుంటా. మిక్సీలో పట్టిన మసాలా టేస్ట్ వేరుంటుంది, దీంట్లో మనం దంచుకున్న టేస్ట్ వేరుంటుందండి. అందువల్ల ఏంటంటే నేను ఇందులోనే చేసుకుంటాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోయింది కదా, ఈ పేస్ట్ను మనము ఈ ఉల్లిపాయలు చూడండి ఎంత మంచిగా ఉడికిపోయాం. ఉల్లిపాయలు రొయ్యలు కలిపి చక్కగా ఉడికిపోయాయి. ఇవి దీంట్లో మనము ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మనము పక్కన మళ్ళీ ఇది అయ్యేలోగా మనం ఏం చేయాలంటే మళ్ళీ మసాలా కూడా ప్రిపేర్ చేసుకోవాలి కదా. ఇది అవుతూ ఉంటుంది, మనం మసాలా కూడా చేసుకోవచ్చు. ఇది చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. రొయ్యలు చింత చిగురు, మన రొయ్యలు గోంగూర కూడా చేస్తాం కదా, అదేవిధంగా ఇప్పుడు మనము మసాలా చేసుకోవాలి. మళ్ళీ అదే రోల్లో మనము ఈ మసాలా వేసుకొని మనం దంచుకుంటున్నాం అనమాట. తర్వాత మసాలా దంచుకున్న తర్వాత అది పక్కన పెట్టుకోవాలి, ఫైనల్లో వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనము ఉల్లిపాయలు, రొయ్యలు, అల్లం వెల్లుల్లి పేస్ట్తో బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం ఇప్పుడు వేసుకోవాలన్నమాట. ఇవన్నీ మంచిగా ఉడికిన తర్వాత వేసుకోవాలి. మనకి వండేటప్పుడే ఉప్పు కారం వేసేటప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుందండి. నిజంగా అసలు ఎప్పుడెప్పుడు తిందామా అన్నంత ఆతృత అనిపిస్తుంది. అంత బాగా అంత మంచి వాసన వస్తుంది.
ఇది ఈ ఉప్పు పసుపు కారం బాగా కలిసేలాగా మనము కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ కారం కలవడానికి జస్ట్ కొంచెం వాటర్ వేయాలి. ఆల్రెడీ మనకి దాంతోనే సరిపోతుంది అందులో ఉన్న వాటర్తో, కానీ ఇప్పుడు కొంచెం వాటర్ వేయడం వల్ల అది కలుస్తుంది అన్నమాట. కారం వేసిన తర్వాత కలిసి అప్పుడు కొంచెం ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత మనము చింతకూర చింతకూర వేసుకోవాలి. చింతకూర అంతా పైన చూడండి, చింతకూర ఎలా పౌడర్ లాగా అయిపోయిందో, ఏమీ వేస్టేజ్ ఏమి లేకుండా చక్కగా పౌడర్లా అయిపోయింది. అది వేసుకున్న తర్వాత ఒక ఒక టెన్ మినిట్స్ వదిలేసిన తర్వాత అది మంచిగా దాంతోపాటు కలిపి ఉడికిపోతుంది. చూడండి, మూత తీసిన తర్వాత ఇదిగో చింతకూర అసలు ఎక్కడైనా కనిపిస్తుందా? వాటితో పాటు రొయ్యలతో పాటు కలిసిపోయింది. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో చూడండి. ఇప్పుడు ఫైనల్గా మనం ఏం చేయాలంటే ఈ ఇది మసాలా ముద్ద, మసాలా చేసుకున్నాం కదా, దంచి పెట్టుకున్న ఈ మసాలా ముద్దను అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం ఆ గిన్నె కడిగి, ఈ మసాలా వేసిన గిన్నె కడుక్కొని వాటర్ పోసుకోవాలి. ఈ విధంగా చేసి ఒక టూ మినిట్స్ ఉంచితే చాలండి. మళ్ళీ మూత పెట్టుకొని టూ మినిట్స్ ఉంచితే మనకి చక్కగా చూడండి ఎంత బాగుంది చూడడానికి, రెడీ అయిపోయిందండి. నేనైతే రెడీ అయిపోయింది కాబట్టి నా మనసు ఆగట్లేదు, నేను అన్నం పెట్టుకొని తింటున్నాను. నేను ఫస్ట్ టైం అండి మీ ముందు తింటూ చూపించడం, అంటే నాకు అంత ఇష్టం అనమాట రొయ్యలు, ఈ చింతకూర. అయితే ఈ చింతాకు మనము ఈ రొయ్యల్లో మాత్రమే కాదండి, చికెన్లో వేసుకోవచ్చు, మటన్లో వేసుకోవచ్చు, అన్నిట్లో వేసుకోవచ్చు, పప్పులో. చూడండి ఎంత యమ్మీగా ఉందంటే నో వర్డ్స్, నేను మాటల్లో చెప్ప.